Hi friends, welcome to Hanvika foods. ఈరోజు మన వీడియోలో నోరూరించే వెజ్ పులావ్ని చూపించబోతున్నాను. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లోలా పెర్ఫెక్ట్గా డీటెయిల్గా వెజ్ పులావ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా ఈజీగా స్పెషల్గా చేసుకొని కడుపు నిండుగా తినేయవచ్చు. మెయిన్గా లంచ్ బాక్స్లోకి అయితే చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసి పెట్టచ్చు. అలాగే ఈ టిప్స్తో మీరు ప్రిపేర్ చేస్తే రైస్ అనేది పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి టిప్స్ని మిస్ అవ్వకుండా వీడియోని కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లోనే ఓసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా మన సింపుల్ వెజ్ పులావ్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా వెజ్ పులావ్లోకి ఇంట్లో ఉన్న స్పైసెస్ అన్నీ ఇలా కొంచెం కొంచెంగా తీసుకోండి. కుక్కర్ పెట్టుకొని ముందుగా అందులో 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ని తీసుకుందాం. మీకు కావాలంటే మొత్తం నెయ్యితో అయినా లేదంటే నూనెతో అయినా చేసుకోవచ్చు. 2 స్పూన్ల వరకు క్యాష్యూని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కాజు వేయడం వలన పులావ్ అనేది అచ్చం రెస్టారెంట్ స్టైల్ డెలీషియస్గా వస్తుంది. జీడిపప్పు దోరగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మనం తీసుకున్న స్పైసెస్ని తీసుకుందాం. 1 టీ స్పూన్ జీలకర్రని వేసి కాస్త ఫ్రై చేయండి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని, 9-10 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి వెజిటేబుల్స్ని తీసుకుందాం. ఒక కట్ చేసిన టమాటా ముక్కలు, ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని, ఒక కప్పు ఫ్రెష్ బఠానీని తీసుకుందాం. మీ దగ్గర ఫ్రెష్ బఠానీ లేకపోతే బఠానీనైనా తీసుకోవచ్చు. అలాగే కట్ చేసిన ఒక బంగాళదుంప ముక్కల్ని వేసి హై ఫ్లేమ్లో 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల వెజిటేబుల్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేశాక ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్ని తీసుకుందాం. అలాగే ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం బిర్యానీ మసాలా వేసి ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుందాం.
ఇందులోనే కొద్దిగా కొత్తిమీర ఆకుని, పుదీనా ఆకుని తీసుకొని మిక్స్ చేస్తున్నాను. బాగా కలిపాక లో ఫ్లేమ్లో పెట్టి రైస్ని బాగా కడిగి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసిన రైస్ని తీసుకుందాం. ఇలా రైస్ని తీసుకున్నాక మరీ ఎక్కువగా మిక్స్ చేయకుండా ఇలా సైడ్స్ని కలుపుతూ మిక్స్ చేయండి. ఇలా కలిపాక మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు ఇలాగే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత ఇలాగే స్లోగా మిక్స్ చేయండి. ఇలా 2 నిమిషాలు ఆయిల్లో రైస్ని ఉడికించడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇందులోకి వాటర్ వచ్చేసి 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా రైస్లోకి వాటర్ని తీసుకున్నాక బాగా కలిపి ఇప్పుడే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపాక ముందుగా ఫ్రై చేసుకున్న క్యాషు అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసి కలుపుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. కుక్కర్ చల్లారాక సర్వ్ చేసుకోవడమే. చూడండి, పొడి పొడిగా అచ్చం రెస్టారెంట్ స్టైల్లోలా ఎంత కమ్మగా వచ్చిందో. మీకు మన వీడియో చూస్తేనే ఎంత బాగా కుదిరిందో అర్థమైపోతుంది. ఇలా చేసే వెజ్ పులావ్ని స్పైసీగా తినే వాళ్ళైతే ఏదైనా మసాలా కర్రీతో తింటే చాలా బాగుంటుంది. ఇలా మైల్డ్గా తక్కువ స్పైసీతో తినాలనుకుంటే ఇలా తినేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా ఈజీగా సింపుల్ వేలో రెస్టారెంట్ స్టైల్ ఎలా బిర్యానీ చేయాలనుకుంటే ఇలా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.